విధ్వంసాలు సృష్టిస్తున్నారు. ఈ రోజున నాగిరెడ్డిపాలెంలో మా పార్టీ ఆఫీస్ కార్యాలయాన్ని, దేవాలయం లాంటి మా పార్టీ ఆఫీస్ ని తగలబెట్టడం జరిగింది. అర్ధరాత్రి పూట గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తగలబెట్టడం జరిగింది. వారిని మా వాళ్ళు గుర్తించి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. అట్లానే గతంలో కూడా గత వారంలో కోసూరు టౌన్ లో
ఖచ్చితంగా ఘోరంగా ఓడిపోవడం కోసం ఇది ఒక పునాది అనేది కూడా అర్థం చేసుకోవాలి శంకర్రావు గారు కూడా. ఎందుకంటే ఇది ఒకటే కాదు, సీరియస్ గా మొన్న క్రోసూరు మండలంలో జరిగింది. ఇప్పుడు నామినేషన్ కల్తా కూడా గోవాముట ఉన్నటువంటి విలేజ్ లో ఉన్నటువంటి మరి పార్టీ కార్యాలయం మీద ఈ ఏదైతే టపాసులు అయ్యి ఆ కార్యాలయాల మీద వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, మరి శంకర్రావు గారికి కానీ మన గ్రామంలో ముఖ్యంగా గ్రామ పెద్దలు కూడా గుర్తుంచుకోవాలి. మరి టీవీల్లో నాగిరెడ్డిపాలెం పేరు వచ్చిందంటే ఏదో గొప్ప సాధిస్తే పేరు వస్తే ఆనందపడతాం, కానీ ఈ విధంగా పందులు దాడులు పెట్టి మరి ఆ విధంగా టీవీలో రావడం అంటే దురదృష్టకరం. గ్రామస్తులు కూడా అర్థం చేసుకోవాలి. అందరూ ఇంటింటికి అడిగి ఓట్లు వేయించుకోండి, తప్పులేదు. అంతేగాని ఇలాంటి అందరూ కూర్చునే నీడని తగలబెట్టడం అంటే చాలా దుర్మార్గం, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ఈ చర్యలు మళ్ళీ పునరావృతం అయితే మాత్రం ఎవరు కూడా మరి ఊరుకోరు. తగిన మరి ప్రతిఘటించి తగిన గుణపాఠం కూడా చెప్తారు. ముఖ్యంగా గ్రామస్తులు కూడా అర్థం చేసుకోవాలి. మరి మంచి సామరస్యమైనటువంటి వాతావరణంలో ఇంటింటికి వెళ్ళి ఎవరి పార్టీ మరి భావాలు వాళ్ళు చెప్పుకొని ఓట్లు సంపాదించుకుంటే తప్పులేదు, కానీ ఇలాంటి జరగకుండా చూడాలని చెప్పి కూడా గ్రామ పెద్దలు కూడా కోరుతా ఉన్నారు.
సంఘటనలు గురి చేశారు. ఈ చాలా ఖండిస్తున్నాం. పోలీసు వారికి వెంటనే కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు వచ్చి మా వారిని చెదరగొట్టారు కానీ వాళ్ళని పంపించలేదండి. ఇటువంటి చర్యలు మేము ఖండిస్తున్నాం. పోలీసు వారి యొక్క ప్రవర్తన మీద కూడా మేము ఎస్పీ గారి దృష్టికి, డిఎస్పీ గారి దృష్టికి కూడా వాళ్ళు తీసుకెళ్తాం. ఎలక్షన్ కమిషనర్ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లానే రాబోయే రోజుల్లో వాళ్ళు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందండి. దయచేసి ఇటువంటి సంఘటనలు ఇక రిపీట్ చేయొద్దని చెప్తున్నాము. మళ్ళీ మళ్ళీ జరిగితే మాత్రం ఫర్దర్ గా ఏదన్నా జరిగితే మీరు దానికి దానికి బాధ్యులు మీరు అవుతారు. అది గుర్తుపెట్టుకోండి. మీరు గత గత పది రోజులుగా విధ్వంసాలు సృష్టిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మీరు చాలా తప్పులు చేస్తారు. అసలు నియోజకవర్గానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారో అర్థం కావట్లేదు. ప్రశాంతంగా ఉండే ఈ పెదకూరపాడు నియోజకవర్గాన్ని అల్లకల్లోలం చేస్తున్నారు. ఈ ప్రజా ఓటమి భయంతో ఈ అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. మీరు అందరూ పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రశాంతమైన ఈ వాతావరణాన్ని చెడగొట్టి ఈ సంస్కృతి తీసుకొస్తున్నారు వాళ్ళు. వైసీపీకి ఓటు వేయకుండా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించి ఈ విధ్వంసానికి ఫుల్ స్టాప్ పెట్టాలని పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు.
వారు నామినేషన్కి వెళ్తున్న క్రమంలో ఉపాధి హామీ పథకంలో ఉన్న వ్యక్తుల్ని మీకు ఉపాధి హామీలో ఉన్న మస్టర్లు వేస్తామని చెప్పి వాళ్ళందరినీ కూడా నామినేషన్ చేయడం తీసుకెళ్ళడం జరిగిందండి. అట్లానే అందరిని అంగన్వాడీ టీచర్లు కానీ వాళ్ళందరినీ ఇది చేసి ఇబ్బంది పెట్టి ఇబ్బందులకు గురి చేసి నామినేషన్ తీసుకెళ్తున్నారు. ఇది చాలా దారుణం. మేము ఈసీ గారి దృష్టికి కూడా ఇది తీసుకెళ్తాం. అట్లానే చాలా ఇప్పుడు పర్టికులర్ గా మా ఫ్యామిలీ మెంబర్స్ లేడీస్ కానీ లేకపోతే ఎంపీ గారి ఫ్యామిలీ మెంబర్స్ లేడీస్ కానీ వచ్చినప్పుడు ఏ గ్రామాల్లో అయినా ఇబ్బందికరమైన సంఘటనలు గురి చేస్తున్నారు. ఇది చాలా తప్పు. మహిళా లోకం కూడా ఆలోచించుకోవాలి. పర్టికులర్ లేడీస్ వచ్చినప్పుడు ఇబ్బంది పెట్టడం చాలా తప్పు. ఇది ఖండిస్తున్నాము. మహిళా లోకం కూడా ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.